ఇండియా కూటమి విచ్ఛిన్నం అవడానికి ఏమైనా బలమైన కారణం ఉందా? ఎందుకు ప్రత్యామ్నాయం ఇంకా చేసుకోలేకపోతున్నారు? 1977 తర్వాత మళ్ళీ ఇలాంటి పరిస్థితి లేదేమో కదా. modi ఈసారి గెలిస్తే అది చరిత్రేనా?
ఇండియా కూడా విచ్ఛిన్నం ఎక్కడైనా కాలే కదా.
కాదు, అంత యాక్టివ్గా లేరు కదా సార్.
సో యాక్టివ్ లేకపోవడం క్వశ్చన్ లేదు.
ఒకరు ఒక పక్క ఒకరు.
వాస్తవంగా ఇండియా కూటమి ఎమర్జ్ అయ్యాక ఈ మేరకైనా ఛాలెంజ్ ఇచ్చారు.
ఓకే.
సో అసలు ఇండియా కూటమి ఎమర్జ్ కాకముందు modi కి ఛాలెంజే లేదు కదా. సో ఇండియా కూటమి ఎమర్జ్ అయ్యాక modi కి పవర్ఫుల్ ఛాలెంజ్ ఇవ్వగలిగారు. ఇవ్వటానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ క్రమేణా క్షీణిస్తూ దేశవ్యాపిత పొలిటికల్ ఫుట్ ప్రింట్ కోల్పోయింది. సో మీకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే దేశవ్యాప్త పొలిటికల్ ఫుట్ ప్రింట్ కోల్పోయిందో, ఆ కోల్పోవడమే కాదు, BJP తో ప్రత్యక్ష ఫైట్లో కాంగ్రెస్ పార్టీ బాగా వీక్. ఇప్పుడు BJP కాంగ్రెస్ల మధ్య ఒక 200 సీట్లకు డైరెక్ట్ కంటెస్ట్ ఉంటుంది. ఈ 200 సీట్లు అత్యధిక సీట్లు BJP గెలుస్తుంది.
ఓకే.
కానీ BJP దెబ్బతినేది ప్రాంతీయ నేతల దగ్గరే. సో ఒక స్టాలిన్ దగ్గరకు వచ్చే వరకు BJP గెలవదు, ఓ KCR దగ్గరకు వచ్చేవరకు గతంలో BJP గెలవలేదు, ఓ సిద్ధరామయ్య దగ్గరకు వచ్చేవరకు BJP దెబ్బతింటోంది, ఓ మమతా బెనర్జీ దగ్గరకు వచ్చే పూర్తిగా దెబ్బతింటోంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గ్యాప్స్ను ఇండియా కూటమి ఫిలప్ చేసింది. అందుకే మీ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఇంత తక్కువ సీట్లకు ఎప్పుడు పోటీ చేయలే. సో ఎందుకు అంత తక్కువ పోటీ చేసిందంటే కాంగ్రెస్ తనకున్నటువంటి లిమిటేషన్స్ను అంగీకరించి ఇతర పార్టీలతో మోరార్లెస్ అలియన్ అండర్స్టాండింగ్ తెచ్చుకోగలిగింది. యూపీలో సమాజ్వాదీ పార్టీతో, ఢిల్లీ గుజరాత్లో ఆమ్ ఆద్మీ పార్టీతో, మీకు మహారాష్ట్రలో శివసేన ఎన్సీపీలతో, కొన్ని చోట్ల రాకపోవచ్చు, పంజాబ్లో కాలేదు, బెంగాల్లో కాలేదు, కేరళలో అవకాశమే లేదు. But still larger political consolidation చేయగలిగారు. సో దాని ఫలితంగా ఇండియా కూటమి వచ్చాక ఆ రీజనల్ అర్థమెటికల్స్ వచ్చింది. అలాగే BJP ని వ్యతిరేకించడంలో కాంగ్రెస్కు ఉన్నటువంటి పరిమితుల్ని ప్రాంతీయ నేతలు కొంత పూడ్చగలిగారు. సో ఇది వాస్తవం ఇండియా కూడా జరుగుతుంది. రెండవ జరిగింది ఏంటంటే అసలు పొలిటికల్ నరేటివ్ను ఇండియా కూటమి శాసించడం మొదలైంది. ఇది గతంలో ఎప్పుడు లేదు. ఈ 10 ఏళ్లలో 10 ఏళ్లలో ఎప్పుడైనా modi శాసిస్తాడు, ఇతరులు పాటిస్తారు.
ఓకే.
ఎజెండా modi ఇస్తాడు, దానికి రెస్పాండ్ అవుతుంటారు. సో ఇప్పుడు మీరు చూడండి, ఈ ఎన్నికల్లో మొత్తం ఇండియా కూటమి ఎజెండా ఇస్తుంది, modi రెస్పాండ్ అవుతున్నాడు. సో ఇండియా కూటమి ఫ్రీ బస్ పథకం అంటే దానికి modi రెస్పాండ్ అయ్యి మెట్రో కావాలంట.
అవును.
ఇండియా కూటమి రిజర్వేషన్లు రద్దయితాయి modi వస్తే అంటే దానికి modi రెస్పాండ్ అయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ తగ్గించి ముస్లింలకు ఇస్తారు అంటాడు. సంపద కేంద్రీకృతమైంది, దీన్ని మేము పంచుతాము అని ఇండియా కూటమి అంటే చూడు మీ ఆస్తులు పట్టుకెళ్తారట అంటూ modi రెస్పాండ్ అవుతున్నాడు. మీరు ఇలా ఉదాహరణలు తీసుకోండి. ఈ మొత్తం ఎలక్టోరల్ క్యాంపెయిన్లో modi ఎజెండా ఇవ్వలే, ప్రతిపక్షాల ఎజెండా ఇచ్చాయి ఇండియా కూటమి. ఇది ఒక మేజర్ అచీవ్మెంట్ ఏంటి ఇంతవరకు modi చరిత్రలో he only knows how to speak, not how to answer. So Modi ఎప్పుడు కూడా తానే ఎజెండా సృష్టిస్తాడు, ఇతరులు ఫాలో కావాల్సిందే. కానీ ఇందుకు భిన్నంగా modi రన్నరప్ అయ్యాడు.
ఓకే.
సో అంటే ఫస్ట్ బ్యాటింగ్ మీకు ఇండియా కూటమి చేస్తుంది, తర్వాత modi చేయాల్సి వస్తుంది. సో అందువల్ల ఇదొక మేజర్ చేంజ్గా వచ్చింది. ఈ రెండు మార్పుల ప్రభావమే మీకు దేశంలో ఇవాళ BJP కి గతంలో వచ్చిన సీట్లు రావు అనేటువంటి చర్చ కారణమైంది.
ఓకే.
అయితే అదే సమయంలో ఇండియా కూటమిలో ఉండే సహజ కన్స్టెంట్స్ ఉన్నాయి. సహజ కన్స్టెంట్ ఏంటంటే NDA లో 90% BJP, 10% మిత్రపక్షాలు. ఇండియా కూటమిలో 40%, 30% కాంగ్రెస్, 70% మిగతా పార్టీలు. సో ఇది ఇన్హరెంట్ ఇన్స్టెబిలిటీ, అంటే అంతర్లీన అస్థిరత ఇది. సో ఇది మొదటి సమస్య. ఎందుకంటే ఒక BJP బలమైన పార్టీగా ఉండి ఓ 10% కలుపుకోడు. ఉదాహరణకు మీకు ఒక 40,000 ఉన్నాయి, మీరు 60,000 అప్పు చేశారు. దానికి మీకు 90,000 ఉన్నాయి, 10,000 అప్పు చేశారు. 90,000 నుండి 10,000 అప్పు చేసిన వాడు చాలా సులభంగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు, సో కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతాడు. కానీ 40,000 నుండి 60,000 అప్పు చేసి పని చేసిన వాడు డెఫినెట్గా ఇన్స్టేబుల్గా ఉంటాడు.
అవును.
సో అందువల్ల ఇండియా కూటమిలో కాంగ్రెస్ 40%, 30% మించదు, 60-70% బయట వాళ్ళే. సో ఇందుకు భిన్నంగా NDA లో 90% BJP, 10% బయట వారు. అందువల్ల ఇన్హరెంట్ క్యారెక్టర్ ఆఫ్ ఇండియా కూటమికి NDA కూటమికి కూడా మొదటి తేడా. రెండవ తేడా ఏంటంటే national political necessity, state level political necessity. భారతదేశంలో దేశమంతా ఎన్నికలు జరిగినా మన దేశంలో ఎన్నికలు రాష్ట్రాలు జరుగుతాయి. అన్ని రాష్ట్రాల ఎన్నికల టోటలే దేశ ఎన్నికలు. సో ఇప్పుడు కేరళ ఉంది, నేషనల్ politics లో సిపిఎంకు కాంగ్రెస్కు కూడా BJP ని వ్యతిరేకించడం, కానీ కేరళ స్టేట్కి వచ్చేవరకు వాళ్ళే ప్రత్యర్థులు. సో అలాగే మీకు బెంగాల్ ఉంది, బెంగాల్లో BJP ని మమతా వ్యతిరేకిస్తోంది, కాంగ్రెస్ సిపిఎంలు వ్యతిరేకిస్తున్నాయి.
ఓకే.
కానీ కాంగ్రెస్ సిపిఎంలు మమతతో కలిసే అవకాశం లేదు, ముఖ్యంగా సిపిఎం మమతతో కలవదు. సో పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ BJP ని వ్యతిరేకిస్తోంది, కాంగ్రెస్ వ్యతిరేకిస్తోంది, కానీ ఈ రెండు కలిసే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ ఓడించి అధికారంలోకి వచ్చింది, మెజారిటీ సీట్లు సొంతగానే తెచ్చుకున్న నమ్మకం ఉండగా కాంగ్రెస్ ఎందుకు కలుస్తారు? సో అందువల్ల దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పరిస్థితి, దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితి మధ్య ఉండే అనివార్య కాంట్రడిక్షన్ ఇది.
ఓకే.
అది ఇండియా కూటమిలో రిఫ్లెక్ట్ అవుతుంది. రెండవది. మూడవది, NDA కూటమికి ఉన్న advantage common narrative. So NDA కూటమికి ఒక హిందుత్వ అనే ఒక politics, ఒక అండర్లైన్ ఎజెండా అది. అఫ్ కోర్స్ ఆ NDA లో ఉన్న ఇతర పార్టీలు, తెలుగుదేశం కావచ్చు, మిగతా పార్టీలు కొన్ని సందర్భాలు ఆ హిందుత్వ ఎజెండాను అంగీకరించినట్టు వాళ్ళు చెప్పవచ్చు. ప్రధాన ముస్లిం రిజర్వేషన్లు వచ్చినప్పుడు చంద్రబాబు చాలా పెద్ద కష్టపడాల్సి వచ్చింది కదా, మాకు సంబంధమే లేదు, మేము మా అది అని మాట్లాడాల్సి వచ్చింది.
అవును.
అంటే ఇలా అది ఉన్నా కూడా బట్ NDA లో వాళ్ళు డిసిసివ్ ఫోర్సెస్ కాదు. NDA లో BJP ఏం చెప్తే అదే తప్ప చంద్రబాబు నాయుడు చెప్తానో పవన్ కళ్యాణ్ చెప్తానో NDA కాదు కదా. సో అందువల్ల ఒక కామన్ బలమైన ఐడియాలజికల్ డైమెన్షన్ అనేది NDA కు ఉంది. మీకు ఇండియా కూటమికి వచ్చే వరకు ఏంటంటే ప్రొయాక్టివ్ ఐడియాలజికల్ డైమెన్షన్ లేదు. ఏమైనా ఉన్నది అంటే ప్రాక్టికల్ పొలిటికల్ డైమెన్షన్, అంటే modi ని ఓడించాలి, BJP ఓడించాలి. సో సొంత ఐడియాలజికల్ డైమెన్షన్ ఏం లేదు, BJP వ్యతిరేక ఐడియాలజీ డైమెన్షన్.
ఓకే.
సో ఇది మూడవ బలహీనతగా ఉంది. నాలుగవది కంపీటింగ్ పొలిటికల్ ఆస్పిరేషన్స్. మీకు BJP లో లీడర్షిప్లో పొలిటికల్ కంపీటింగ్ ఆస్పిరేషన్ లేదు. ఎలా modi ప్రైమ్ మినిస్టరు అంటే అమిత్ షా నేనవుతా, రాజ్నాథ్ సింగ్ నేనైతా, యోగి ఆదిత్యనాథ్ నేనైతా అని అంటలేడు కదా.
అవును.
సో అందరూ కూడా modi నాయకత్వాన్ని అంగీకరిస్తున్నారు. కంపీటింగ్ పొలిటికల్ ఆస్పిరేషన్స్ BJP లో లేవు, NDA లో లేవు. సో NDA లో modi ప్రైమ్ మినిస్టర్ అవుతానంటే చంద్రబాబు నాయుడు నేను నీకన్నా సీనియర్, నేను కాకూడదు అని అంటలేడు కదా.
అవును.
సో మీకు ఏక్నాథ్ షిండే అంటలేడు, మీకు అజిత్ పవార్ అంటలేడు, సో ఎవరు అంటలేరు కదా. సో కానీ ఇండియా కూటమికి వచ్చే వరకు Rahul గాంధీ ప్రైమ్ మినిస్టర్ అనుడుతోనే వేరే వాళ్ళు మళ్ళీ క్వశ్చన్ రైజ్ చేస్తారు. ఇంకా మమతా బెనర్జీ, కేజ్రీవాల్ వచ్చి మల్లికార్జున్ ఖర్గే పేరు చెప్తారు, కావాలంటే Rahul గాంధీ కాకుండా ఉండటానికి. రేపు ఎన్నికయ్యాక చూడండి మీరు, Rahul గాంధీ, అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీ, మల్లికార్జున్ ఖర్గే, స్టాలిన్, శరద్ పవార్, ఇలా ఎన్ని పేర్లు వస్తాయి చూడండి. శరద్ పవార్ ఆల్రెడీ దస్తేజ్ పెట్టిండు, ఎన్నికలయ్యాక చిన్న పార్టీలన్నీ కాంగ్రెస్లో విలీనమవుతాయని. ఆయన ఉద్దేశం ఏంటంటే ఎన్సీపీ నాయకుడుగా ఉంటే ప్రైమ్ మినిస్టర్ పోటీ ఉండడు, ఎందుకంటే ఆ ఎన్సీపీ కాంగ్రెస్లో చేస్తే అప్పుడు కాంగ్రెస్ నాయకుడుగా నేను కూడా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అంటాడు.
అవును.
సో మీరు అందుకే ఆయన ముందుగానే పెట్టుకుని కూర్చున్నాడు, ఎన్సీపీ నాయకుడు అయితే నువ్వు ఎన్ని చేసినా ప్రైమ్ మినిస్టర్ కాడు. So once you part of the Congress, Congress పెద్ద పార్టీ కనుక నాయకులు అవుతారంటాడు. అందువల్ల శరద్ పవార్ రేపు ఒకవేళ ఇండియాకు కూడా ఒక అవకాశం వస్తే చేసే పని ఏంటంటే ఎన్సీపీని కలుపుతాడు, ఇంకా వాడిని వీడిని చిన్న చిన్నని కలిపి వాళ్ళందరితో కలిపి కాంగ్రెస్ లీడర్గా ఎమర్జ్ అయ్యి కాంగ్రెస్లో ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా మారుతాడు.
ఓకే.
సో అందువల్ల ఇలా ఇంత కంపీటింగ్ పొలిటికల్ ఆస్పిరేషన్స్ అనేది ఒక ప్రధానమైనటువంటి డైమెన్షన్. సో ఇలా ఇండియా కూటమికి స్ట్రెంగ్స్ ఉన్నాయి, వీక్నెసెస్ ఇన్హరెంట్గా ఉన్నాయి. ఆ మేరకు అందుకే ఇవాళ కొంత ఈ ఎన్నికను కాస్తంత ఎగ్జైటింగ్ అయింది. ఇండియా కూటమి ఏర్పడకపోతే, ఇండియా కూటమికి ఈ స్ట్రెంగ్తే ఉండకపోతే అసలు ఎన్నికలు ఎగ్జైట్మెంటే ఉండేది కాదు.